తెలుగు లోగిలిలో ఎలాంటి శుభ కార్యక్రమం జరిగినా శ్రీ Satyanarayana Swamy వారి దర్శనం, అదేవిధంగా శ్రీ Satyanarayana Swamy వారి వ్రతాన్ని ఆచరించడం హిందూ సంస్కృతిలో ఒక సాంప్రదాయంగా చెప్పబడుతుంది. అటువంటి Satyanarayana Swamy వారి దివ్య క్షేత్రం Annavaram లో ఉందని అందరికీ తెలుసు. అయితే Ratnagiri కి వచ్చే భక్తులు ఆధ్యాత్మిక కేంద్రంతో పాటు ఆలయాలతో పాటు ప్రత్యేకంగా ఆకట్టుకుంటున్న ప్రకృతి సోయిగాలు సైతం ఈ Ratnagiri కొండలపై ఉన్నాయి. అవేంటో మీకు తెలుసా? ప్రధానమైనది శ్రీ Satyanarayana Swamy వారి దర్శనం అయితే మరొకటిది రాముల వారి దర్శనం అని చెప్పుకోవచ్చు. ఇంకొకటిగా శ్రీ వనదుర్గాదేవి అమ్మవారి దర్శనం, మరో పక్క goshala ప్రత్యేకంగా ఉంటుంది. వీటితో పాటు సూర్యరశ్మి ద్వారా సమయం చూపించే ప్రాంతం, మరో పక్క చక్కని వాతావరణం, ఎత్తైన Ratnagiri కొండలు, జలపాతాల మధ్య Ratnagiri ప్రాంతంలో చూడవలసిన ప్రాంతాలుగా చెప్పుకోవచ్చు. కేవలం Ratnagiri కొండపైనే ఆలయాలు అంటే ముఖ్యంగా ఆధ్యాత్మిక కేంద్రాలు, పర్యాటక ప్రాంతాలు సైతం ఉన్నాయని చెప్పుకోవచ్చు. స్వామివారి దర్శనం అనంతరం కుడివైపుకి వస్తే మనకి goshala, ఈ సూర్యరశ్మికి సంబంధించిన ఈ టైం చెప్పే క్లాక్, అదే విధంగా పరమ పావనమైన సత్యనారాయణ Anantha Lakshmi అమ్మవార్ల తెప్పోత్సవం నిర్వహించే కోనేరు వంటివి ఈ ప్రాంతంలో మనకి దర్శనమిస్తూ ఉంటాయి.
నమస్కారం అండి, నా పేరు పద్మ, మాడుగుల నుంచి వచ్చాము. 30 మంది కలిపి ఇక్కడ సేవకు వచ్చాము. ఇక్కడ Annavaram కొండ మీద ఒక గడియారం ఉంటుంది. అది గడియారం చాలా మందికి కూడా తెలియదు. కానీ దాని టెక్నిక్ ఏంటంటే ఇప్పుడు ఉన్న టెక్నాలజీ రోజుల్లో కూడా అది చాలా సూర్యరశ్మి వల్ల అది టైంని మనకి తెలియజేస్తుంది. దాని నీడ ద్వారా టైం మనకి ఖచ్చితంగా తెలుస్తుంది. ఇది ఇప్పుడు వరకు ఎక్కడా కూడా లేదు ఈ అద్భుతం. ఇది స్వామివారి అద్భుతం అనే చెప్పాలి. మీరు కూడా ఈసారి Annavaram వచ్చి దర్శించుకొని ఆ గడియారాన్ని తప్పకుండా దర్శించండి.